నేను మధ్యలో కాళ్ళు నొప్పులు ఒకటి, ఈ బీపీ షుగరు ఇవి బాగా ఎక్కువ వచ్చేస్తున్నాయండి, చిన్నప్పటి నుంచి వచ్చేస్తున్నాయి.
ఎమ్మెల్యే గారు సహకారంతో దీన్ని సీఎం గారి దృష్టికో పవన్ కళ్యాణ్ గారి దృష్టికో తీసుకెళ్లి
తూకానికే ఇది బాగా కాపాడుతుంది, అది కొంచెం గుల్లగా కాపాడుతుంది. రేట్ అయితే ఇప్పుడు మరి దీనికి 5,000 అయితే దీనికి 500 అవుతుంది పెట్టుబడి.
అది బట్టి ఇక్కడ మాగుడికి కానీ, దోమకు కానీ, ఊసకు కానీ, దుంప కట్టడానికి కానీ ప్రతి దానికి కూడా కొద్దిసేపట్లో ఎమ్మెల్యే గారు కూడా రావడం జరుగుతుందండి.
పనిచేస్తాయి, హోమియో పనిచేస్తాయి, నాకు తెలుసు.
డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ ఆయన బెస్ట్ అండి, బాగా చేశారు.
నమస్తే, నేను మీ రామారెడ్డి. మనం ప్రస్తుతం తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు మండలం పందలపాక గ్రామంలో ఉన్నామండి. మనం ఇక్కడ వ్యవసాయంలో రెండు మళ్ళు కనబడుతున్నాయి. ఇక్కడ నాకు కుడి చేతి వైపులో ఒకటి, ఎడం చేతి వైపున ఒకటి. ఈ ఎడం చేతి వైపుని మనం హోమియోపతి మందుల ద్వారా, మనుషులకి వాడేటువంటి హోమియోపతి మందుల ద్వారా మనం గొప్ప ప్రయోగాన్ని చేసి అద్భుతమైనటువంటి సక్సెస్ రేట్ని సాధించాము. దానికి రైతులందరూ కూడా అసలు చేను ఎలా ఉంది చూద్దాం అని చెప్పి రావడం జరిగింది. మరికొద్దిసేపట్లో ఎమ్మెల్యే గారు కూడా రావడం జరుగుతుందండి. అసలు చేను ఎలా ఉంది ఏంటనేది ఇక్కడ రైతాంగం మాటల మీద మనం ఒకసారి విందాం. నమస్కారం అండి. ఒకసారి మన చేను చూశారు కదా, అసలు దీంట్లో లోటుపాట్లు ఏంటి, అసలు ఎలా ఉందనేది ఒకసారి మీ విశేషణ మా Murugan's mom YouTube channel వాళ్ళకి ఒకసారి వివరించవలసిందిగా కోరుతున్నాం.
చేను మట్టుకు చాలా బాగా పండిందండి. పంటలో మట్టుకు ఏమీ తేడా లేదు, కానీ తెగుళ్ళు కూడా ఏమీ రాలేదండి. దోమ కానీ మువ్వడతం కానీ ఇంకా ఏమీ కూడా రాలేదు ఏమండి. చేను 3 బత్తాల చొప్పున అవుద్దండి ఇప్పుడు ఇది కొంచెం ఒక్కంటికి. నేను పండించాను, నాదేమో 3 బత్తాల చొప్పున అయ్యిందండి. దాని మీద బాగుందండి. ఇది 3.5 చొప్పున అవుద్దండి.
ఎక్కడండి, ఎక్కడ వేసారు?
మేము వేసింది ఏమో అండి తూర్పు అది అనపర్తి మండలం కొప్పవరం గ్రామంలో వేసామండి, సూర్యశ్రీ రైస్ మిల్ దగ్గర.
మన రైతు ఏం చెప్తున్నారంటే ప్రస్తుతానికి ఫెర్టిలైజర్స్ కొట్టినటువంటి చేను ఎలాగుందో దానికన్నా మందే బాగుందే హోమియోపతితో పండించినటువంటిది అని.
దాని మీద కూడా బాగుంది పండింది.
అంటే కేవలం ఇక్కడ కృష్ణారెడ్డి గారు ఆల్రెడీ కొప్పవరం నుంచి కొప్పవరం వచ్చేటువంటి రోడ్లో సూర్యశ్రీ రైస్ మిల్ దగ్గర ఉండేటువంటి 3 గుంచాల మడికి మన హోమియోపతి మందులే వాడి ఆల్రెడీ 2 పంటలు తీసిన తర్వాత ఆయన ఈ మాటలు చెప్పడం జరుగుతుంది. అయితే ఇప్పుడు మీరు దాన్ని బట్టి ఇక్కడ మాగుడికి కానీ, దోమకు కానీ, ఊసకు కానీ, దుంప కట్టడానికి కానీ ప్రతి దానికి కూడా మన హోమియోపతిలో వాడినటువంటి మందే, ఒక్క ఫెర్టిలైజర్స్ కూడా మందు వాడలేదు.
మందు ఉంది.
అలాగే ఇప్పుడు మన చేనుకు కూడా తీసుకురావడం జరగడంతో ఈయన ఈ విషయం చెప్తున్నారు. ఓకే, ఇక్కడ మన రెండో మడి ఉంది కదండి, ఇది కూడా చేను మందే. అయితే ఈ రెండాట్లకి వ్యత్యాసం మనం చూపించాలి కాబట్టి ఈ మడిని హోమియోపతిలో పండించి దీన్ని ఫెర్టిలైజర్స్ తో వాడాము. అది ఇక్కడ మన రైతు ఆంజనేయ రెడ్డి గారు ఉన్నారు. ఆ ఆంజనేయ రెడ్డి గారి మాటలు అసలు ఏం వాడాము, దానికి దీనికి తేడా ఏంటనేది ఆ ఆంజనేయ రెడ్డి గారు వివరించారు. మీరు చెప్పండి.
దేనికండి ఎకరానికి అర బస్తా ముందు వేస్తాం కలుపు మందుతోటి, తర్వాత బస్తా యూరియా వేసాం, తర్వాత బస్తా ఫాస్ఫేట్ వేసి పండించిన చేనికి హోమియోపతి వేసిన చేనికి సమానంగా ఉంది. అయితే దీనికి ప్రత్యేకంగా హోమియోపతి మందులతోటే ఉంది. అయితే హోమియోపతి దానికి పుల్లి గింజ రావడం లేదు, ప్రత్యేకించి జరిగిన దానికి కొంత పుల్లి గింజ వస్తుంది. పంటలో కూడా ఇది గట్టిగా ఉంటుంది, తూకానికే ఇది బాగా కాపాడుతుంది, అది కొంచెం గుల్లగా కాపాడుతుంది. అందుకని ఇది కొంచెం బాగానే కాపాడుతుంది మాకు. ఇది అప్పుడే 3 పంటలు పండించాడు ఈయన, 3 పంటలు కూడా ఇదే రకంగా ఉంది. మేము ఇక్కడే ఉంటున్నాం.
అంటే దానికి దీనికి రేటు పరంగా ఏం తేడా వచ్చిందని మీకు అనిపించింది?
రేట్ అయితే ఇప్పుడు మరి దీనికి 5,000 అయితే దీనికి 500 అవుతుంది
అది
పెట్టుబడి.
పెట్టుబడి
అంటే కేవలం ఇక్కడ కూలి పనులు కాదండి, మందు మాత్రము ఈ పక్క మడికి 5,000 అయితే మన 5 గుంచాలకే 500 మాత్రమే అయ్యింది.
మందులకండి ఈ తోటే అవుతుంది, అది ఆ తేలికైపోతుంది. అది మెయిన్ అదండి.
పైగా ఈ ధాన్యాన్ని ల్యాబ్కు పట్టుకెళ్తే ప్రకృతి వల్ల పండింది, పూర్తిగా ఇది ప్రకృతి వల్ల పండిందని బట్టి ల్యాబ్లో వస్తుందండి. ఇది ప్రతి ఒక్క రైతు వినియోగించే వినియోగదారులు బాగా గమనించాలి. ఎందుకంటే పెరిగిపోతుండేటువంటి ఆ జబ్బుల్ని అరికట్టాలంటే ఇక్కడి నుంచే మనకి నాంది. హోమియోపతి అనేటువంటి మందులతో కాయగూరలు కానీ, పళ్ళుని కానీ, వ్యవసాయాన్ని కానీ ఒక్క ఫెర్టిలైజర్ లేకుండా వాడేటువంటి విధానాన్ని మనం చేసి చూపించాం. దీన్ని మన ఎమ్మెల్యే గారు సహకారంతో దీన్ని సీఎం గారి దృష్టికో, పవన్ కళ్యాణ్ గారి దృష్టికో తీసుకెళ్లి మన నియోజకవర్గంలోనే ఈ యొక్క యూనిట్ పెట్టి చాలా మందికి ఉపాధి అవకాశాలు కలిగించి ఫెర్టిలైజర్స్ లేనటువంటి ధాన్యాన్ని రైతులకి, ప్రజలకి, అందరికీ అందించి ఆరోగ్యవంతంగా ఉండాలని మొట్టమొదట నాంది అనపర్తి నియోజకవర్గంలోనే పడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడికి వచ్చినటువంటి రైతులందరికీ చాలా ధన్యవాదాలండి. Thank you sir, thank you, thank you, thank you. మా అబ్బాయి పర్లేదు సార్, పర్లేదు.
వెయిటింగ్ అయిపోయింది. రాలేదు అనపర్తి.
సార్ ఒక్కసారి కోహిస్తాను, కోసేటండి పర్లేదు.
ఉండండి, నేను చెప్తాను దీని ఎంత ఇదిగా ఉంటుంది అనేది. ఇప్పుడు కింద సైజు ఉన్నాయి చూసారా, ఈ గింజలు అనేది తాలు రాకూడదు. అయితే ఒకటి ఇప్పుడు మిగతా ఇది వేయింది ఉంటుంది కదా, అందులో దీనికి కంపేర్ చేయాలి.
అవును. హాయ్.
అందులో ఎలా ఉంది, ఇందులో ఎలా ఉందండి.
అలాగే సార్.
ఒకవేళ దానికంటే మెరుగ్గా ఉందనుకోండి, మందు ఎక్సలెంట్గా పనిచేస్తాయి.
హాయ్.
హోమియో పనిచేస్తాయి, నాకు తెలుసు.
హాయ్.
హోమియో మెడిసిన్స్ అనేది పనిచేస్తాయి.
అవునండి.
ఈ ట్రీట్మెంట్ ఉంది, రెండు రకాల ట్రీట్మెంట్స్ దీనికి ఉన్నాయి.
హాయ్. హాయ్.
సో అవి కూడా మంచివే.
హాయ్.
కాకపోతే ఏంటంటే వాతావరణ పరిస్థితిని బట్టి కూడా ఉంటుంది.
అంటే కొంచెం చెట్టు నీడకి కొంచెం అది మొగ్గలేదండి, మధ్యన అయితే బాగా మొగ్గుద్దండి.
అదే అది కరెక్ట్ కరెక్ట్ బాగుంటుంది.
రైట్.
ఇది ఎన్నిసార్లు వేశారండి ఈ టాబ్లెట్?
తాత ఒకసారి కోసి బట్టి మధ్యలో కోయి తీసారు.
మధ్యలో కోసి అంటే చెట్టు ఓవరం చేసింది అది కోసి.
అవును, నీడపాటున కొద్దిగా తోటకాడలో పెరుగుద్ది కాబట్టి తాడు ఉంటుంది.
అవునండి.
ఇది 4 టైమ్స్ స్ప్రే చేసాం సార్. 4 టైమ్స్ నేనే చేశానండి స్వయంగా.
ఏది మదర్ టించర్ చేశారా?
లేదు సార్, పొటెన్సీలో తీసుకున్నాం, 30 పొటెన్సీలో తీసుకున్నామండి.
అదే మదర్ టించర్
అవును.
మదర్ అనేది
కాదు, లిక్విడ్ అయినా
కాదు సార్, మదర్ వేరండి, పొటెన్సీలు వేరు సార్.
కొద్దిగా ఇవ్వండి, కొద్దిగా ఇవ్వండి.
30 పొటెన్సీ 6, 200, 1 M అని ఉంటుందండి.
పక్కన అది బాగాలేదు.
మదర్ అనేది ఏంటంటే అండి లిక్విడ్లోనే ఉంటుందండి, అది ఎర్రగా ఉండడం అలాంటివి ఉంటాయి సార్.
దాంట్లో కూడా నాలుగు కోసుకురా, నాలుగు కోసుకురా సూర్యుకని నాలుగు కోసుకురా,
అది 30 పొటెన్సీలో చేశాను సార్ నేను.
4 టైమ్స్ చేశారా?
అంటే అది కూడా ఏం జరిగిందంటే సార్, ఇప్పటికి ఒక తొలకరే ఒక దాల్వా, మళ్ళీ ఒక తొలకరే ఒక దాల్వా అలా పండించినప్పుడు ఫస్ట్ టైం నేను చేసినప్పుడు అండి 27 సార్లు స్ప్రే చేశానండి. 27 సార్లు స్ప్రే చేసిన తర్వాత పంట చాలా బాగా వచ్చింది. కానీ నేనే ఆలోచించానండి, అయ్య బాబా రైతులు ఇలా ఎవరో ఇన్నిసార్లు స్ప్రే చేయమంటే కుదరదు కదనండి.
అంటే ఎంత అయింది అప్పుడు కాస్ట్ మీకు
గట్టిగా ఇప్పుడు ఇది 5 గుంచాలు సార్, ఇది 500 రూపాయలు అయ్యి ఉంటుంది అంతే అండి మందుకండి
మొత్తం?
5 గుంచాలంటే 50 సెంట్లు.
మొత్తం అండి. ఒక 500 అయిందండి మందు కాస్ట్, అంతేనండి.
కాస్ట్ 500 అయింది.
ఇదిగోండి ఈ పక్క మడి కూడా మందే సార్.
అవును,
ఇంకోటి అందులో
ఇది దానికి
అది వేయండి.
చూడండి, అది ఇది
దీనికి
ఇటురండి, ఇటురండి, తొక్కొద్దు.
పర్లేదు పర్లేదు పర్లేదు, చూస్తూనే ఉంది.
ఎండిపోయినా పోయినట్టుగా
అది పిండేసిందేమో.
అది పిండేసిందండి.
అది యూరియా గట్టిపిండి అన్నీ వేసాం సార్ దానికి.
చూడండి, దీనికి దీని తేడా కనబడుతుంది చూడండి.
కంపారిజన్
ఇది చూడండి సార్, ఇది
అదే సార్,
దీనికి డిఫరెన్స్. ఇప్పుడు తెగుళ్ళలో కానీ దీంట్లో కానీ తేడా ఉంటుంది కొద్దిగా. ఈ వెన్ను సైజు కూడా తగ్గుతుంది చూడండి. మామూలు ఆర్డినరీ దాంట్లో ఇది వెన్ను సైజు పెరగాలి, అది డిఫరెన్స్.
ఎన్ని సైజ్ పెరుగు.
అది ఉంటుంది. వెన్ను సైజు పెరిగింది అనుకోండి, దిగుబడి కూడా పెరుగుతుంది.
కాదు సార్, అంటే ఒక చిన్న విషయం అండి, నా దాంతో పాటు ఇక్కడ ఒక రైతు ఉన్నారండి, ఆయన చేత కూడా వేయించామండి,
అట్లా కాదు, మీరు
ఏరే వేరే కృష్ణారెడ్డి గారు.
కృష్ణారెడ్డి గారు.
వేసింది బాగుందండి.
అంటే దిగుబడి కూడా బాగానే వచ్చిందండి.
నిమిషం, మీ వరకు మీరు బాగానే చెప్పేస్తారు.
అవునండి అవును అవునండి అవునండి
ఆయన ఇంకా చాలా చూసిన మనిషి, ఆయన డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ ఆఫీసర్.
ఓకే ఓకే ఓకే
అవునండి.
okay sir,
ఆయన చాలా ఇలాంటివి చాలా
అది దీనికి తేడా
అదే సార్,
చూసారు. అంతే మీరు
అదే సార్.
అంటే మేము చెప్పేసి
అదే ఆయన ఆల్రెడీ ఆయనకు అవగాహన ఉంది, పూర్తిగా అవగాహన ఉంది.
ఉంటుందండి, అయ్యో ఉంటుందండి.
కాబట్టి ఏంటంటే మంచిదే, సిస్టమ్ మంచిదే అది.
అలాగే సార్, అలాగే సార్.
కాకపోతే దీనికి ఏంటంటే హోమియో అనేటప్పుడు మీకు తెలుసు దీర్ఘకాలిక వ్యాధుల్ని ఎట్లా మనుషులు కంట్రోల్ చేస్తుందో స్టార్టింగ్ నుంచి
పంట తగ్గిద్ది.
ఇది స్టార్టింగ్ విత్తనాల శుద్ధి కాడి నుంచి చేశానండి నేను.
అదేండి.
వేశారు కదా, అవును వేస్తే బాగుంటుంది.
చేశానండి, అట్లాగే చేశానండి.
ఇప్పుడు ఈయన చేయని కూడా ఇచ్చామండి
డిఫరెన్స్
మాది కొబ్బరి పొలం చేసామండి, బాగా పండింది.
బాగా పండింది. మనం కోసాడండి,
ఎంత వచ్చిందండి దిగుబడి?
మూడు బస్తాలు చొప్పున వచ్చిందండి.
3 చొప్పున వచ్చింది.
కొంచెం
కొంచానికండి.
కొంచెం 3 బస్తాలు
దానివగా పెడితే 4 చొప్పున వచ్చింది.
ఏదైనా పెట్టుబడి ఖర్చు తగ్గుద్ది కాబట్టి, పెట్టుబడి ఖర్చు తగ్గిపోద్ది
పెట్టుబడి లేదండి, పెట్టుబడి బాగా తక్కువ.
అంతే అండి, 100 రూపాయలు అవుతుందండి కొంచానికి.
కాబట్టి
ఇప్పుడు అది 6 బస్తాలు అయినా నాది 4 బస్తాలు అయినా
పెట్టుబడి తగ్గిపోతుంది కదండి.
దాని మీద పెట్టుబడి తగ్గిద్దా
పెట్టుబడిలో అది ఎక్కువ అయిపోతుందండి.
తగ్గిందండి బాగా.
దాని మీద?
మరి అది 5,000 6,000 అయిందండి, దీనికి 500 అయిందండి.
ఇది
ఎకరానికి దానికి
మీరు దీది అది కోసి దిగుబడి ఎంత అనేది మాకు చెప్పాలి. బాగానే ఉంది, దీనిలో బాగానే ఉంది.
నేను కోసానండి బాబు,
ఆ దిగుబడి విషయంలో ఏమేమి జంకలేదండి.
కోసారండి.
నేను కోసి ఒబ్బడి చేస్తానండి.
కాదు కాదు కాదండి, ఇప్పుడు మీరు
ఇక్కడ ఇది
ఈ చేను.
ఆయన చెప్పేది ఏంటంటే మీరు ఎలా వచ్చిందో చెప్తే రిసిప్ట్ రికార్డ్స్లో పెడతారు.
పెడతాం మేము.
ఓకే సార్,
రిసిప్ట్ రికార్డ్స్లో పెట్టి అది స్టేట్కి ఇవన్నీ పంపిస్తారు.
అలాగే సార్.
అంటే మిగిలిన వాళ్ళని ఎంకరేజ్ చేయడం కోసం అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి వాళ్ళు ప్రయత్నం చేయడానికి ఉంటుంది.
అవునండి, అవును సార్, అవును సార్,
అందుకోసం ఇది చేసేటప్పుడు ఇవన్నీ మీరు ఒక వీడియోస్ ఫొటోస్ తీసి దిగుబడి ఎంత వచ్చిందో కూడా విజువల్గా చూసి చూసి వాళ్ళకి సబ్మిట్ చేస్తే అప్పుడు దాన్ని వాళ్ళు పైకి తీసుకెళ్తారు.
అలాగే సార్, అలాగే, ఓకే, అలాగే,
ఏ పొటెన్షియల్ ఎందుకన్నారు చూసారా, 30 పొటెన్షియల్ అవి మొత్తం డీటెయిల్స్ రాసేవాడి
ఇది ఎంత వచ్చిందో అది ఎంత వచ్చిందో,
మీరు ఏమేమి వాడారు, ఎలా వాడారు, ఆ సిస్టమ్ ఎలా చేశారు, అదంతా ఒకటి తయారు చేసి ఇవ్వండి.
అలాగే.
పంపిద్దాం.
ఇస్తే దాన్ని పంపిస్తారు.
అయితే మీకు ఇవ్వమంటారండి?
నాకు ఇచ్చినా లేకపోతే ఇక్కడ ఏవో గారు ఉంటారు, ఏవో గారు వస్తారు.
నాకు ఇవ్వండి, మా ఏడీ గారికి ఇచ్చేయండి చెప్తాను. ఉన్నారు ఇవ్వండి.
అలాగే సార్,
దీని ఇవ్వాలి దాని ఇవ్వాలా?
పాడి పంటలో కూడా మాకు జర్నల్ ఉంటుంది, ఆ దాంట్లో వేద్దాం.
ఓకే సార్, అలాగే అండి.
అర్థమైందా? పంపిస్తాను నేను,
ఇంకా మీరు తలుచుకుంటే ఇంక స్టేట్ లెవెల్లో
అంటే
మేమే రాస్తాం.
వెళ్ళిపోతుందండి ఇంకా.
సార్ నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మా ఎమ్మెల్యే గారి ద్వారా నేను కోరేది ఏంటంటేనండి, ఈ పెరిగిపోతున్నటువంటి ఈ జబ్బులను తగ్గించడానికి అనేక మెడిసిన్స్ కనిపెడుతున్నారు, కానీ ఇట్లా ఇది ఆర్గానిక్ కూడా కాదండి, ప్రకృతి వ్యవసాయంలోకి వస్తుంది సార్. మీకు ల్యాబ్కి తీసుకెళ్తండి, అసలు ఏ కెమికల్స్ వాళ్ళని వస్తుందండి.
కరెక్ట్. టెస్ట్ చేసినప్పుడు ఏముండదు
ఇది అనపర్తి నియోజకవర్గం నుంచే మా సార్ నుంచే దీనికి నాంది పలికి పెరిగిపోతున్నటువంటి జబ్బుల్ని, అంటే కూరగాయలకే కాదు, ఆకుకూరలే కాదు, పళ్ళు పొలాలే కాదు, పళ్ళు ఫ్రూట్స్కే కాదు, అన్నాళ్ళకి హోమియో వాడి ఇక్కడి నుంచే నాంది ఒక యూనిట్ లాగా ఏర్పాటు చేసి దీన్ని సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళినా, పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్ళినా, ఇక్కడి నుంచే ఒక పెద్ద ఇన్స్టిట్యూట్ లాగా పెట్టి చాలా మందికి ఉపాధి కల్పిస్తే ఇది ఒక వరల్డ్ వైజ్ లో మన యొక్క ధాన్యాన్ని కానీ ఫ్రూట్స్ కానీ విదేశాలకు కూడా ఎక్స్పోర్ట్ చేసేటువంటి విధానాన్ని స్టార్ట్ చేయొచ్చని నేను మా ఎమ్మెల్యే గారిని
తప్పకుండా.
ఇప్పుడు
కోరుతున్నాం సార్ మేము.
కూరగాయలు వేసారా?
కాదు కాదు, ఇప్పుడు మీకు ఆయన ఎందుకు మిమ్మల్ని మన ఫొటోస్ ఇవన్నీ విజువల్స్
కూరగాయలు
అదే అదే సార్.
ఇమ్మంటున్నారు? ఎప్పుడైతే పైకి ఆయన పంపించడం లేకపోతే పాడి పంటలు మ్యాగజైన్లో అది పబ్లిష్ అయితే ఆటోమేటిక్గా ఇదంతా ఒక పబ్లిసిటీ స్టార్ట్ అవుతుంది.
అవును సార్, అవును,
అలాగే సార్.
ఒక చోట స్టార్ట్ అయిన తర్వాత ఆల్ ఆఫ్ ఏ సడన్ మీరు చెప్పినట్టు వరల్డ్ వైడ్ అవ్వదు, కానీ మెల్లగా దాన్ని అలా స్టెప్ బై స్టెప్
అలాగే సార్.
ఇది
మా
మనం తీసుకుని వెళ్ళి
గ్రాడ్యువల్గా వెళ్తుంది సార్, ఇది వెంటనే వచ్చేటట్టు కాదు.
రామకృష్ణ గారు తలుచుకుంటే అయిపోద్దండి.
దాన్ని అలాగా దాన్ని ప్రమోట్ చేయడానికి మొత్తం అందరూ
ఇప్పుడు మీరు తలుచుకుంటే అవుతుందండి, అవ్వ పాప ఏమి
తప్పకుండా సార్.
చేద్దాం చేద్దాం.
మళ్ళా మేము ట్రయల్ కూడా చేస్తామండి.
అంటే రైతుల్లో అవేర్నెస్ కూడా క్రియేట్ చేయాలి మనం,
అవునండి,
చేయాలి.
5 సంవత్సరాలు పడుతుంది.
తప్పనిసరిగా చేద్దామండి.
అలాగే సార్, అలాగే.
ఓకే అండి,
ఓకే.
ఆల్ the best అండి. బాగా చేశారు, బాగా చేశారు.
ఈ దీనికి ఎంత పెట్టుబడి అయిందో, ఇది ఎంత పండిందో, అది ఎంత పండిందో,
అంటే ఈ ఇంట్రెస్ట్ అనేది రావటం కూడా గొప్ప కదా.
అవునండి.
ఎంత ఖర్చు అయిందో రెండు రికార్డు చేయాలి.
అంటే ఇది ఒక ట్రిప్ కాదండి, 3 ట్రిప్పులు వేసాం, ఈన్సేలో వేసాం, మళ్ళీ జ్ఞాన మందిరం కాడ వేసామండి. అన్ని కూడా దీంట్లాగే వచ్చినాయండి. ఇది ఎక్కువ తక్కువ అయితే ఇందులో మిస్టేక్ ఏమైందంటే అండి, ఎద్దల్లింది కొంచెం తగ్గింది, మందే అది ఒకలాగా వచ్చిందండి, ఊడి పొడిచింది.
ఇది బాగుందండి, దాని మీద ఇది బాగుంది. మేము ఎద చెల్లానండి
అదే ఇవన్నీ ప్రయోగాత్మకం కదా,
అవునండి,
అంతే ప్రయోగం ఇప్పుడు
ఒక స్టెప్ బై స్టెప్ జరిగే కొద్దీ
అలాగే
ప్రయోగం చేసామండి.
చేయాలి కూడా చేద్దామండి.
ఆటోమేటిక్గా వస్తాయి అన్న.
ఇది కూడా డాక్యుమెంటేషన్ చేద్దాం.
అలాగే సార్,
ఓకేనండి,
తప్పనిసరిగా చేసి ప్రమోట్ చేద్దామండి.
అలాగే అలాగే సార్, అలాగే సార్.
డాక్యుమెంటేషన్ చేద్దాం.
ఇప్పుడు గవర్నమెంట్లు అన్నీ కూడా ఈ డైరెక్షన్కి వెళ్ళాలని ఆలోచిస్తున్నాయి.
ఆయ్
తప్పనిసరిగా మీలాంటి వాళ్ళు చేసినందుకు ఒక విధంగా మిమ్మల్ని అభినందించాలి, ఇంత కష్టపడినందుకు.
ఆయ్ ఆయ్
దీన్ని ప్రమోట్ చేయాల్సిన బాధ్యత కూడా మా మీద ఉంది, తప్పనిసరిగా చేస్తాం.
అవునండి. అవునండి,
అందుకే ప్రత్యేకంగా ఆయన కూడా వచ్చారు.
రావాలండి.
ఆయన నెంబర్ తీసుకోండి, ఈ నెంబర్ తీసుకోండి.
అన్ని తెలిసిన ఆయన కదా.
అలాగే సార్, అలాగే సార్.